Welcome back. Kharif సీజన్లో రైతులకు పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తామని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. శుక్రవారం తోటపల్లి ఆయకట్టు పరిధిలో గల రైతాంగానికి సాగునీటిని ఆమె విడుదల చేశారు. కాలువల్లో పూడికలు తీయించి చివరి ఆయకట్టు వరకు నీరు అందేలా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మంత్రి హామీ ఇచ్చారు.
సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్ట్ నీటిని ఖరీఫ్ పంటలకు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి శుక్రవారం విడుదల చేశారు. తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్ట్ కుడి ప్రధాన కాలువ వద్ద జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు నిమ్మక జయకృష్ణ, తోయక జగదీశ్వరి సమక్షంలో మంత్రి నీటిని విడుదల చేశారు. వర్షం కురుస్తున్నా లెక్క చేయక రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని నిరూపిస్తూ నీటిని విడుదల చేశారు. కుడి ప్రధాన కాలువ ద్వారా ప్రాజెక్ట్ క్రింద మొత్తం 1,31,221 ఎకరాల ఆయకట్టుకు నీరు అందనుంది. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ పూడికలు తుప్పలు తొలగించి శివారు భూములకు సైతం నీరు అందించాలని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అపర భగీరథుడని తోటపల్లి ప్రాజెక్టును ప్రారంభించి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలను సస్యశ్యామలం చేశారని తెలిపారు. తోటపల్లి, జంజావతి ప్రాజెక్టులు, పూర్ణపాడు లాబేసు వంతెన నిర్మాణం పూర్తి చేయుటకు ప్రయత్నిస్తున్నామని ఆమె చెప్పారు. ఇది రైతు ప్రభుత్వం అన్నారు. కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ రైతులు పంటలు వేయుటకు భూములను సిద్ధం చేయాలని అన్నారు. పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ శివారు భూములకు నీరు చేరే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఉత్తర కోస్తా జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ ఎస్ సుగుణాకర్ రావు, పర్యవేక్షక ఇంజనీర్ రాజరాజేశ్వరి, కార్యనిర్వాహక ఇంజనీర్లు జి రామచంద్రరావు, are Appalanaidu, ఉప కార్యనిర్వాహక ఇంజనీర్ శ్రీహరి, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
భూములకు కూడా మన నీళ్లు వస్తున్నాయనే సంతృప్తి మన రైతులకు కూడా ఉండాలని నేను మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అపర భగీరథుని చంద్రబాబు నాయుడు గారిని మనం పిలవడంలో ఎటువంటి సంశయం కూడా లేదు. ఎందుకంటే ఆనాడు తోటపల్లి బ్యారేజ్కి వచ్చినప్పుడు రైతుల కష్టాలు చూస్తూ మనం మధ్యలో ఆగిపోయినప్పుడు కూడా ఒక ఇంజనీర్ లాగా ఆయన కూర్చొని ఇలా చేస్తే ఇలా అవుతుంది అని కూర్చుని పెట్టి 2015 కల్లా నీళ్లు ఇవ్వాలి అన్నారు. ఇచ్చి తీరినటువంటి ప్రభుత్వం ఏదంటే మన ప్రభుత్వాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. 2015లో నీళ్ళు ఇవ్వాలి అని అప్పటి నుంచి నీళ్ళు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. అలాగే ఇప్పుడు 9 సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు నీళ్ళు ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఈ 9 సంవత్సరాలుగా, గత 5 సంవత్సరాలుగా కొంత నిర్లక్ష్యం ఉంది, నేను ఒప్పుకుంటాను. కాబట్టి సిల్ట్ క్లియరెన్స్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ పూర్తి స్థాయిలో చేస్తేనే మనం 1,00,000 పైకి ఎకరాలకి నీళ్ళు ఇవ్వగలుగుతాం. అవి చేయనప్పుడు ఇవ్వలేం. కాబట్టి వాటి మీద దృష్టి పెట్టండి, సిల్ట్ క్లియరెన్స్ చేయండి, జంగిల్ క్లియరెన్స్ చేయండి, పూర్తి స్థాయిలో రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ఆదుకోవాలని మనం. ఎందుకంటే ఏదైతే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద ఆయకట్టకి ఇంత కోట్లాది రూపాయలు ఆ రోజు శాంక్షన్ ఎందుకు చేశారు అని అంటే, మారుమూల ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలని, మారుమూల ఉన్నటువంటి బీసీలని అందరినీ కవర్ చేయాలని. ఎందుకంటే ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉండేటప్పుడే మనకి ప్రాజెక్ట్ వచ్చింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో అందరూ రైతుల ఆధారితంగా ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే మనకు పనులు లేక వలసలు పోతూ పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు కూడా మన రైతులు వలసలు వెళ్లే పరిస్థితి నుండి ఈరోజు మాకు తోటపల్లి ఉంది. మాకు పంటలు రెండు సార్లు సంవత్సరానికి 2 సార్లు కూడా పంటలు పండుతాయని గుండెల మీద ధైర్యంగా చెయ్యేసుకొని రైతులు బ్రతికే స్థితికి తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.